హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Kamareddy properties. మీరు చూస్తున్న ఈ యొక్క ప్రాపర్టీ నూట తొంభై గజాల ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు. ఈ యొక్క ఇల్లు మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంది. ఇండివిజువల్ ఇల్లు, మంచి ఫుల్ వాటర్తో ఉంది. ఐదు వేల లీటర్ కెపాసిటీ గల సంప్ ఉంది. చుట్టూ నాలుగు సైడ్లు కూడా గోడ, మనకి ఓపెన్ గల్లీ ఉంది. వెంటిలేషన్ వస్తుంది మంచిగా. దీనివల్ల మంచి ఇంటికి మొత్తం కూడా గ్రానైట్ కటింగ్స్ ఉంది. గ్రానైట్ కటింగ్ వల్ల మంచి ఇంటికి లుక్ బాగుంటుంది. ఇదంతా కూడా వెయిటింగ్ హాల్. వెయిటింగ్ హాల్లో గమనించవచ్చు, మనకు రెండు డోర్లు ఉన్నాయి. నార్త్కు ఉంది ఒకటి డోర్, ఈస్ట్కు ఉంది. అక్కడ టీవీ సెటప్ కూడా వస్తుంది. మనం వెయిటింగ్ హాల్ నుంచి హాల్లోకి వెళ్ళేటప్పుడు కూడా మనకి ఒక ఎలివేషన్ ఉంటుంది. అలాగే ఇదంతా కూడా మంచి స్పేషియస్గా ఉంది హాల్ కానీ వెయిటింగ్ హాల్ కానీ. అక్కడ గమనిస్తే ఓపెన్ కిచెన్, ఓపెన్ కిచెన్ కూడా గమనించండి. ఓపెన్ కిచెన్ పక్కనే మనకి అక్కడ సపరేట్గా పూజా గది సెటప్ ఉంది. పూజా గది కూడా చూడండి, యాజ్ పర్ వాస్తు బాగుంది, మంచి స్పేషియస్గా ఉంది పూజా గది కూడా. అలాగే ఇదంతా కూడా కిచెన్ సంబంధించిన సెటప్. ఇది కిచెన్ సెటప్ గమనించండి. మొత్తం మనకు అన్ని సామాన్లు కూడా అక్కడ వచ్చేస్తాయి. అలాగే ఇది మనకి seventy five percent work complete అయింది. Only twenty five percent work మిగిలింది. మనకి గమనించండి, మంచి స్పేషియస్గా ఉంది హాల్ కానీ వెయిటింగ్ హాల్ కానీ. ఈ యొక్క ప్రాపర్టీ డబుల్ బెడ్రూమ్ కనుక ఇది ఫస్ట్ మనం చూస్తుంది మాస్టర్ బెడ్రూమ్. ఇది మాస్టర్ బెడ్రూమ్ చూడండి, మంచి స్పేషియస్గా ఉంది. ఇప్పుడు మనకి ఇంకా కలర్స్ మిగిలి ఉన్నాయి. మనకి ఎప్పుడైనా కావాలనుకుంటే మనకి కలర్ కాంబినేషన్ మనం చెప్తే వాళ్ళు చేసిస్తారు. ఇండియన్ అనేది వెస్టర్న్ అనేది మనం మన చాయిస్, ఇండియన్ ఆర్ వెస్టర్న్ అనేది. ఇది ఫస్ట్ మాస్టర్ బెడ్రూమ్, స్పేషియస్గా ఉంటుంది. ఈ యొక్క ప్రాపర్టీ కేవలం నూట తొంభై గజాలు, డెబ్బై ఎనిమిది లక్షలు మాత్రమే చెప్తున్నారు. Seventy five percent bank loan వస్తుంది. మనం ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్ ఇది. దీంట్లో సబ్ అటాచ్డ్ బాత్రూమ్ ఉంది, సపరేట్ లగేజ్ ఏరియా కూడా ఉంది దీంట్లో. దీంట్లో నుంచి మళ్ళీ మనకి గైట్ బయటకు గల్లీ ఉంది, నార్త్ ఫేసింగ్ గల్లీ డోర్ ఉంది ఒకటి. టోటల్గా మూడు డోర్లు ఉన్నాయి. చుట్టూ కూడా మళ్ళీ దీనికి వాస్తు ప్రకారం నాలుగు సైడ్లు కూడా ఓపెన్ ఉంది, గల్లీ ఉంది. దీనివల్ల వెంటిలేషన్ వస్తుంది, అట్ the same time వాస్తుకు ఉంటుంది. ఈ యొక్క ప్రాపర్టీ మంచి ప్రైమ్ ఏరియాలో ఉంది, ప్రైమ్ లొకేషన్లో ఉంది, ఫుల్ వాటర్, కాస్ట్ కూడా డెబ్బై ఎనిమిది లక్షలు మాత్రమే. ఎవరికైనా ఈ యొక్క ప్రాపర్టీ ఇంట్రెస్ట్ ఉంటే కనుక దయచేసి నా నంబర్ కాల్ చేయండి. మిగతావి మీకు అక్కడ చూపించడం జరుగుతుంది. ప్రాపర్టీ గురించి కొన్ని మనకి ఇంకా వివరాలు ఏమైనా కావాలంటే అయితే దయచేసి నాకు కాల్ చేయండి. Thank you for watching Kamareddy properties. మీకు మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you.